గతంలో కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి మా జనగాం కాన్స్టిట్యూషన్ మూడోసారి కూడా గెలిపించుకోవడానికి కృషి చేసినాము. ఇప్పుడు భారీ మా జనగాం మండలం నుంచి జనగాం మండలం నుంచి కూడా భారీ సర్పంచులు కూడా ఎయిటీ పర్సెంట్ మనమే గెలిచినాయి. ఉప సర్పంచులు ఓటింగ్ శాతం కూడా ఎయిటీ పర్సెంట్ టీఆర్ఎస్కే ఎక్కువ అనుకూలంగా వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పని అయిపోయిందని అంటున్నారు, నిజమేనా అది?
బీఆర్ఎస్ పని అయిపోలేదు. బీఆర్ఎస్ అనేది ఓట్ బ్యాంక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరిగింది. పైన పైన దానికంటే ఇంతకుముందు గతంలో ఎట్లుందో ఇప్పుడు ఇంకా ఓట్ బ్యాంక్ అనేది పెరిగింది అన్నట్టు.
ఇప్పుడు రైతులను బాగుపరిచింది ఎవరంటారు?
రైతులను
బాగుపరిచింది ఎవరంటే ఏమంటారు?
రైతులను బాగుపరిచింది KCR గవర్నమెంట్. KCR గవర్నమెంట్ వచ్చిన గతంలో ఉన్న దానికంటే KCR గవర్నమెంట్ వచ్చిన కాంచెలి రైతులకు అన్ని రకాలుగా వాటర్ విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతులు అనేది ఎదురు చూడకుండా రైతులకు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటట్టు KCR వచ్చిన తర్వాత చాలా వరకు రైతులకు చాలా ఉపయోగపడ్డది.
KCR సభ పెడితే ఎలా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ చాలా పబ్లిక్ అనేది వస్తుంది. ఆ అభినందనతో చాలా మంది వచ్చారు. ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెలి రైతులు మనోవేదనగా గురయ్యారు. KCR వచ్చి వస్తే మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్కే పట్టం కడతారు.
KCR నిజంగానే అప్పు చేసిండా?
హండ్రెడ్ పర్సెంట్ చేసిండని మేము లబ్ధిదారులమే, లబ్ధి పొందినాము. ఇలా రైతులు అనేది మెయిన్ ఏంటంటే KCR గవర్నమెంట్ వచ్చిందికే ప్రపంచానికి ఒక విధానంగా మన Telangana రాష్ట్రాన్ని ఒక రకంగా తీసుకుపోయినట్టు.
KCR ఏం చేసిండంటే ఏం చెప్తారు మీరు?
KCR చేసిన ఏంటంటే ప్రాజెక్టులు చేసిండు, ప్రాజెక్ట్ చేసిండు, జిల్లాలు చేసిండు, మండలాలు చేసిండు, గ్రామాలు చేసిండు. రైతులకు కూడా నీటి సౌకర్యం ఏంటంటే ప్రతి గ్రామానికి నీటి వచ్చేటట్టు, ప్రతి గ్రామానికి వాటరు, తాగునీరు, సాగునీరు, ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్స్, ప్రతి గ్రామానికి కళ్యాణ లక్ష్మి, ప్రతి రైతు రైతుకు మన ఇన్సూరెన్స్ వచ్చింది, జీవిత బీమా వచ్చింది, రైతు బంధు వచ్చింది. అన్ని రకాలుగా టైంకు KCR ఉన్నన్ని రోజులు రైతు బంధు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆరు నెలలకు ఒకసారి రైతులకు సరైన టైంకి వచ్చి హ్యాపీగా ఉండేది. ఇలా ఇప్పుడు ఇప్పుడు వస్తలేదు, రైతు బంధు అనేది వస్తలేదు.
ఇప్పుడు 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 వస్తలేదా రైతు బంధు?
రైతు బంధు ఒక్కసారి రెండు సార్లు ఇచ్చిండు వచ్చిన కాంచెలి, ఆ ఒక్కసారి కూడా రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఇచ్చిన అంత పైన వాళ్ళకి ఇవ్వలే. KCR ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకు లెక్క లేకుండా అన్ని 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 పార్టీలకు అతీతంగా అందరికీ వచ్చేలా చూసిండాడు.
ఇప్పుడు పాత గవర్నమెంట్ పరిపాలన బాగుందా, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ పరిపాలన బాగుందా?
పాత గవర్నమెంట్ పాత గవర్నమెంట్ అనేది అంటే Telangana ప్రజలందరూ పార్టీలకు అతీతంగా అందరూ ఒకటి. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏంటంటే కేవలం వాళ్ళ వరకు, వాళ్ళ Congress అని వాళ్ళ పార్టీ వరకే వాళ్ళ వరకు లబ్ధిదారులు, మిగతా వరకు వచ్చిన పార్టీల వైజ్గా ఎవరు లబ్ధి లబ్ధి పొందట్లేదు.
Congress Congress పార్టీకి ఓటేస్తారు మళ్ళా?
Congress పార్టీ హండ్రెడ్ పర్సెంట్ వేయరండి. Congress పార్టీకి వేసే ఒకసారి వేసి నష్టపోయినామని ఇంకోసారి వేసేలేదు. మనకి ఏమైనా Telangana రాష్ట్రంలో ఒక బీఆర్ఎస్ పార్టీ తప్ప వేరే పార్టీకి వేసే అవకాశాలు లేవు.
Revanth Reddy పరిస్థితి ఎలా ఉండబోతుంది?
Revanth Reddy పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాడు ఏందో బై బై మిస్టేక్లో గెలిచిండు అంతే తప్ప ప్రజలు ఉత్సాహంగా వేయలేదు. ఏదో వానికి పరిస్థితి ప్రభావంతో ఒకటి రెండు పర్సెంట్ తోటి గెలవడం బయటపడడం జరిగింది తప్ప Revanth Reddy కి వేయాలని వేయలే. కాకపోతే కొందరు ఏదో ఉద్దేశంతో అట్లా చేసిరని చే ఇప్పుడు వేసినందుకు చాలా మంది బాధపడుతున్నారు. మేము వేసి చాలా బాధపడ్డ ఉద్యోగాల విషయంలో కావచ్చు, దేని విషయంలో
టీఆర్ఎస్ పార్టీ ఈసారి ఎన్ని సీట్లు రాబోతుంది?
ఎస్ సార్, compulsory eighty percent ninety percent సీట్లు టీఆర్ఎస్కి వచ్చేస్తాయి.
బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందంటే మీరు ఏమంటారు?
Congress పార్టీ ఖేల్కతం దుకాణం బంద్ కాబోతుంది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతోనే అధికారంలోకి వచ్చిన Congress పార్టీ త్వరలోనే కూలిపోతుంది ప్రభుత్వం. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో దగ్గర దగ్గర తొంభై నుంచి వంద సీట్లు గెలవబోతున్నాం బీఆర్ఎస్ పార్టీ. KCR గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు.
నిన్న కవిత పదేళ్ళు ఏం పీకారని సంఘటన చేసింది, దాంతో మీరేమంటారు?
కవిత గారు చేసిన కామెంట్ ఏడ్చిన ఏడుపు ఏంటంటే అది దొంగ ఏడుపు అన్న. ఎందుకంటే హరీష్ రావు గారి మీద కేసు కాలేదు, సుప్రీంకోర్టు కేసు కొట్టివేసింది కాబట్టి ఏడ్చింది తప్ప ఏదో KCR గారు అభివృద్ధి చేయలేదని కాదు. హరీష్ రావు గారి మీద కేసు సుప్రీంకోర్టు కొట్టివేసింది కాబట్టి ఏడ్చింది కవిత.
రైతును బాగుపరిచింది ఎవరు అంటే ఏమంటారు?
KCR గారు ఆ రోజు రైతు బంధు ఇచ్చి, రైతు భరోసా ఇచ్చి, రైతులకు ఇన్సూరెన్సు ఐదు లక్షలు రైతు బీమా ఇచ్చి కాపాడింది KCR గారు. రైతులు అభివృద్ధి చెందిరంటే KCR గారి బీఆర్ఎస్ పార్టీ హయాంలో. ఈరోజు Congress పార్టీ రైతు బంధు టైంకు రైతు బంధే వేయని పరిస్థితిలో ఉన్న Congress పార్టీ ఏ విధంగా రైతులను ఆదుకుంటుంది? ఏది చెప్పినా మొత్తం దొంగ మాటలు, దొంగ మాటలు, మాయా మాటలు, లంగా మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి Revanth Reddy. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అనడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది.
మంచి చేస్తలేడా?
ఏం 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 మాటలు అవి? అమ్మ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా? ఆయన మాట్లాడే మాటలు భాషా విధానం మార్చుకోవాలి ఫస్ట్ Revanth Reddy గారు.
Telangana లో మళ్ళీ టీడీపీ గెలిచే అవకాశం ఉందా?
టీఆర్ఎస్ టీడీపీకి ఏమున్నది? టీడీపీ అయిపోయింది, టీడీపీ పని అయిపోయింది.